prepositions practice test video 1 please don't forget to subscribe for more videos my teacher taught dash 6 pm a till b until answer is till సమయం వచ్చినప్పుడు టిల్ని యూజ్ చేయాలి సమంత డ్యాన్స్డ్ డ్యాష్ నాగ చైతన్య కేమ్ ఏ టిల్ బి అంటిల్ ఆన్సర్ అంటిల్ సంఘటన వచ్చినప్పుడు అంటిల్ని యూజ్ చేయాలి థర్డ్ క్వశ్చన్ రమణా విల్కమ్ డ్యాష్ సాటర్డే ఏ ఇన్ బి ఆన్ ఆన్సర్ ఆన్ డే కానీ డేట్స్ కానీ వచ్చినప్పుడు ఆన్ని యూస్ చేయాలి ఫోర్త్ క్వశ్చన్ గాంధీ వాజ్ బోర్న్ డాష్ సెకండ్ అక్టోబర్ ఏ ఇన్ ఆన్సర్ ఆన్ ఇక్కడ డేట్ వచ్చింది కాబట్టి ఆ యూస్ చేయడం జరిగింది ఫిఫ్త్ క్వశ్చన్ సుమన్ వెంట డ్యాష్ సమ్మర్ ఏ ఆన్ బియన్ ఆన్సర్ ఇన్ సీజన్స్ వచ్చినప్పుడు ఇన్ని యూజ్ చేయాలి మంత్ కానీ కానీ సీజన్ కానీ పార్ట్ ఆఫ్ డే వచ్చినప్పుడు ఇన్ యూజ్ చేయాలి షీ వేక్స్ అప్ అర్లీ డాష్ ఇన్ ది మార్నింగ్ ఆన్సర్ ఇన్ సెవెంత్ క్వశ్చన్ పీపుల్ స్టాప్ వర్కింగ్ డ్యాష్ నైట్ ఏ ఎట్ ఇన్ ఆన్సర్ ఎట్ ఎయిత్ క్వశ్చన్ इन बी एट आंसर क्वेश्चन दि सिनेमा बिगे डैश दि स्ट्रोक आईवेट बी इन आंसर ట్ హీ సెలబ్రేటెడ్ హీస్ బర్త్డే డాష్ నైట్ డాష్ ది నైట్ ఏ ఎట్ బీన్ ఆన్సర్ ఇస్ ఇన్ పార్ట్ ఆఫ్ ది డేస్క్ ముందు దిలేనప్పుడు ఎట్ని ఉపయోగించాలి లెవెంత్ క్వశ్చన్ సి హ్యాస్ బీన్ ప్లేయింగ్ డాష్ సెవెన్ ఏఎం ఏ ఫార్ బీంగ్ సిన్స్ పాయింట్ ఆఫ్ టైం వచ్చినప్పుడు సిన్స్ని యూస్ చేయాలి ట్వెల్త్ క్వశ్చన్ ఐ హ్యావ్ బీన్ వర్కింగ్ డ్యాష్ టూ అవర్స్ ఏ ఫార్ బీ సిన్స్ ఆన్సర్ ఫార్ పీరియడ్ ఆఫ్ టైం వచ్చినప్పుడు పర్ఫెక్ట్ టెన్స్లో పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఫార్ ఉపయోగించాలి థర్టీన్త్ క్వశ్చన్ స్టూడెంట్స్ ఆర్ వెరీ హ్యాపీ డాష్ హాలిడేస్ ఏ డూరింగ్ బీ సిన్స్ ఆన్సర్ డూరింగ్ ఫలానా సమయము అని వచ్చినప్పుడు డూరింగ్ని యూజ్ చేయాలి ఫలానా సమయంలో అన్నప్పుడు ఫోర్టీన్త్ క్వశ్చన్ షీ సడన్లీ లెవ్ ది హాల్ డాష్ అవర్ కన్వర్జేషన్ ఏ డూరింగ్ బి ఇన్ డూరింగ్ ఆన్సర్ ఎందుకంటే ఇక్కడ కూడా ఫలానా సమయం అని వస్తుంది ఫిఫ్టీన్త్ క్వశ్చన్ పే స్కూల్ ఫీజ్ డ్యాష్ ఏ వీక్ వితిన్ బిఫోర్ ఆన్సర్ ఏ వితిన్ సమయము లోపల థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ షేర్ లైక్ కామెంట్ ఫర్ మోర్ వీడియోస్